సో ఉద్యోగులకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి tax ఏ విధంగా ఆదా చేయాలి అనే దానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. పరిమితికి మించి ఆదాయం ఉన్నప్పుడు వర్తించే స్లాబుల ఆధారంగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయ పన్ను చట్టం 1961 ప్రకారం పన్ను తగ్గించేందుకు కొన్ని మార్గాలు అయితే ఉన్నాయి. కొత్త పన్ను విధానంలో రిటర్న్లు దాఖలు చేసే వారికి మినహాయింపులు అయితే వర్తించవు కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. పాత పన్ను విధానంలో ముందుకు వెళ్ళాలనే వారు మాత్రం పన్ను ఆదాకు ముందుగానే ఆలోచన చేసుకోవాలి. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, సుకన్య సమృద్ధి యోజన ఒక పథకం అయితే ఉంది. దీని ద్వారా మనం చూసుకున్నట్లయితే ఏడాదికి గరిష్టంగా 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టొచ్చు అనమాట. సో ఇది ఎక్సెప్షన్ అయితే పొందొచ్చు. ఇక పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనమాట, PPF అంటారు దీన్ని. దీని ద్వారా కూడా మనం చూసుకున్నట్లయితే వడ్డీపై కూడా పన్ను అయితే ఉండదన్నమాట. దీని వడ్డీ మీద, దీని వడ్డీ రేటును కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ప్రజెంట్ లాక్ ఇన్ పీరియడ్ అయితే ఇది 15 సంవత్సరాలు అయితే ఉంటుందన్నమాట. ఇక ఉద్యోగుల భవిష్య నిధి EPF, ఉద్యోగులకు పదవి విరమణ ప్రయోజనాలు అందించడంతో పాటు పన్ను ఆదా చేసుకోవడానికి EPF ఒక మార్గం. ఈ పథకంలో వచ్చే వడ్డీ ఆదాయంపై ఇంతకు ముందు పూర్తి పన్ను మినహాయింపు అయితే ఇచ్చేది. 2021లో దీన్ని సవరించారు. ఉద్యోగుల ఈపీఎఫ్కి కాంట్రిబ్యూట్ మొత్తం ఒక ఏడాదిలో 2.5 లక్షల వరకు ఉంటే దీనిపై వడ్డీ అయితే మినహాయింపు వస్తుందన్నమాట. పరిమితి దాటితే వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. అంటే 2,50,000 వరకు ఇందులో ఉపయోగించుకోవచ్చు ఇక్కడ tax కట్టకుండా. ఇక tax సేవింగ్స్ డిపాజిట్లు అనమాట, ఇవి FD అనమాట. సో సురక్షితమైన పథకాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా పన్ను మినహాయింపు అయితే పొందేందుకు అవకాశం అయితే ఉంది. లాక్ ఇన్ పీరియడ్ 5 ఏళ్ళు ఉంటుంది. రాబడికి హామీతో పాటు దాదాపు 7 నుంచి 7.20% వడ్డీ లభిస్తుంది. పన్ను ఆదా చేసుకునే వారు దీన్ని అయితే పరిశీలించవచ్చు. సెక్షన్ 80C ప్రకారం tax సేవింగ్స్ ఫిక్స్డ్ డిపాజిట్లో మదుపు చేసి 1,50,000 వరకు అయితే ఉపయోగించుకోవచ్చు. ఇక నెక్స్ట్ ELSS, స్థిరమైన రాబడిని అందించే పథకాలతో పోలిస్తే ఈక్విటీ ఆధారిత పొదుపు పథకాలు అన్నమాట ఇవి. వీటిలో రాబడి ఎక్కువగా ఉంటుంది, అదే సమయంలో నష్టభయం కూడా ఉంటుంది. ఈ ఫండ్లు తమ పోర్ట్ఫోలియోలో 80% ఈక్విటీ ఆధారిత పథకాల్లో పెట్టుబడి పెట్టి దీర్ఘకాలంగా అనుకూలమైన పథకాలు అన్నమాట. ఇక 1,50,000 వరకు పరిమితి అయితే పొందొచ్చు. ఇక NPS పన్ను ఆదాతో పాటు పదవి విరమణ తర్వాత ఉపయోగపడాలని అనుకున్న వారు జాతీయ పెన్షన్ పథకం నుంచి ఎంపిక చేసుకోవచ్చు. ఈ పథకాన్ని PFRDA నియంత్రిస్తుందన్నమాట. ఈ పథకంలో పెట్టుబడి పెడితే పదవి విరమణ తర్వాత పెన్షన్ తీసుకునేందుకు వీలవుతుంది. సో పాత పెన్షన్ వస్తుందని అంటే ఎంత పెన్షన్ వస్తుంది అనేది పెట్టుబడి మొత్తంపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒక రకంగా మార్కెట్ ఆధారిత పథకమే కాబట్టి రాబడి ఖచ్చితమైన హామీ అయితే ఉండదు. పదవి విరమణ వరకు కూడా జమ చేసిన మొత్తంలో 60% వెనక్కి తీసుకోవచ్చు. మిగతా 40% యాన్యుటీస్ పథకం స్కీమ్ అంటే పెట్టుకోవచ్చు, అంటే పెన్షన్కి అయితే పెట్టుకోవచ్చు. ఇక యూలిప్లు అనమాట, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు, బీమా రక్షణ ఒకే చోట అందించేవి యూనిట్ ఆధారిత బీమా పాలసీలు అనమాట. ఇవి లాక్ ఇన్ వ్యవధి 5 ఏళ్ళు అయితే ఉంటుంది. సాధారణంగా ఇవి 15 నుంచి 20 ఏళ్ల దీర్ఘకాలిక పథకాలు. ఈ వయసు, ప్రీమియం వ్యవధి, వివిధ దశలో మీ అవసరాలు తదితర అంశాలను దృష్టిలో పెట్టుకుని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా కూడా ATC section అయితే అక్కడ మినహాయింపు పొందొచ్చు.
అయితే ముఖ్యంగా చివరగా చూసుకుంటే ఆదాయ పన్ను మినహాయింపులో పిల్లల ట్యూషన్ ఫీజులు, గృహ రుణం అసలు, వివిధ బీమా, జీవిత బీమా పాలసీ లాంటి వాటిని కూడా చూపించుకోవచ్చు. ఇవన్నీ పోను ఇంకా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటే పై పెట్టుబడి పథకాలను పరిశీలించండి. జీవిత బీమా పాలసీలు చెల్లించే ప్రీమియానికి సెక్షన్ 80C పరిమితికి లోబడి మినహాయింపులు అయితే లభిస్తూ ఉంటుందన్నమాట.